நிறை எனக்கு தரத்தில் थी कन प्रीस्थ पर maior not प्रादो नियुख से मां फिर मां टाप और जा क О्ए अरुकरी ऑठाए जाल�क बी簡रnh 10 सो low आलीक्रा लाक टिरोे कि आसे कडि़ दोर में गवार टालमा लपकलीसिर्क आर में था अरे। तू है नायलमा जा हैली गोर टापस को बादर स opens <laughs> andl IPC � మీరు ఫోన్లు పెట్టుకొని ముందుకు ఎట్లా మీరు ఎవరో ఫోన్ అయిపోయినాయి వచ్చేయండి ఓకే ఎవరు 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 అంటే మేడం అట్టా వచ్చేయండి మేడం ఇంకా ఫోటో షూట్ అయిపోతున్నాడు

ఈరోజు ఆ దేవదేవుణ్ణి తెలుగు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి కుటుంబ సమేతంగా ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగా ప్రజలందరూ కూడా ఊపిరి పిలుచుకునే పరిస్థితి సమయం ఆ దేవదేవుడు ఇచ్చినందుకు కృతజ్ఞతగా ఈరోజు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది ఆ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో పడిన కష్టాలు మళ్ళీ తిరిగి పడకుండా కంపల్సరిగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ అందరి నాయకత్వంలో కూడా ఆంధ్రప్రదేశ్ మంచిగా అభివృద్ధి పదవుల ముందుకెళ్తుంది అట్ ద సేమ్ టైం చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మి ఆ దేవదేవుని ఆశీస్సులు తన హోమ్ మినిస్ట్రీ కూడా ఇవ్వడం జరిగింది నా మీద పెట్టిన గురుతర బాధ్యతని ఎట్టి పరిస్థితుల్లోని ఎక్కడ ఒక నిర్లక్ష్యం లేకుండా నిర్వహిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా మీ అందరికీ తెలుసు ఎంత స్పీడ్గా ఉందో హోమ్ మినిస్ మన హోమ్ డిపార్ట్మెంట్ కూడా మొన్న చీరాల్లోని ఒక అమ్మాయిని అతి దారుణంగా హత్య చేయడం జరిగింది రేప్ అండ్ మర్డర్ జరిగింది ఆ జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు స్పందించి నన్ను అక్కడికి పంపించడం జరిగింది వితిన్ అవర్స్లో నేను అక్కడికి వెళ్ళి ఆ ఘటనా స్థలాన్ని అదంతా చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా నలభై ఎనిమిది గంటలు నేను వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది కానీ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా మంచిగా థర్టీ సిక్స్ అవర్స్లోనే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని ఈరోజు వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం కూడా జరిగింది అంటే ఈ గవర్నమెంట్లో ఆడపిల్లల రక్షణ ఎంత స్పీడ్గా ఉంటుంది ఆడపిల్లలు ఆడపిల్లలు ఎంత భరోసాగా బతకొచ్చు అన్న విషయం చెప్పడానికి ఇదొక ఉదాహరణగా చెప్పొచ్చు సంఘటన జరి సంఘటన జరగకుండానే చూసుకోవాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది అట్ ద సేమ్ టైం గంజాయి డ్రగ్స్ని కూడా నిర్మించాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది లాస్ట్ ఐదు సంవత్సరాలు వాళ్ళు పూర్తిగా గాలికి వదిలేశారు ఇప్పుడు మేము అది అంతా కూడా స్టిములైన్ చేసి ఒక హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ పెట్టుకొని రాబోయే కాలంలో డెఫినెట్గా గంజాయిని డ్రగ్స్ని కూడా కంపల్సరిగా నిలువరిస్తాం తిరుమల అంటే మీకు అందరికీ తెలిసిందే ఐదు సంవత్సరాలు భక్తులు కూడా ఎంత ఇబ్బంది పడ్డారు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తులందరూ కూడా మమ్మల్ని వచ్చి అమ్మ మంచి గవర్నమెంట్ వచ్చింది మీరైనా తిరుమలను బాగు చేయండి ఇప్పుడు మీరు బాగు చేస్తారు నమ్మకం ఉందని చెప్తూ ఉంటే ఈ ఐదు సంవత్సరాలు ఎంత దారుణంగా తిరుమల తయారైందో మనందరికీ కూడా తెలుసు ఎందుకంటే కనీసం లడ్డు నాణ్యత లేక లడ్డూ సైజ్ తగ్గించి ఆఖరికి వసతులకు సరిగా లేక చాలా ఇబ్బందులు పడ్డారు కానీ ఇటువంటి అలాంటి ఇబ్బందులు పడే పరిస్థితి లేదు అధికారులందరూ కూడా మారేరు అందరూ కూడా ఈరోజు ప్రజలకు అనుగుణంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఎవరైతే యాత్రికులు ఉన్నారో మన భక్తులు ఉన్నారో భక్తులందరికీ కూడా మంచి వసతులమైతే కల్పించి ఏర్పాటు చేస్తాం